ఆహ్, ముందు సింప్టమ్స్ ఏంటంటే సన్నీకి కాలు వాపులొచ్చాయి. సో, వాటర్ తాగడం వల్ల ఏంటంటే నిద్రపోవడం అది ఉండేది. నెక్స్ట్ ఏంటంటే పడుకొని లేచాక మన ఫేస్ ఎలాగ ఎక్కువగా పొంగిపోయితదో అలా ఉండేదన్నమాట సింప్టమ్స్. సో, మేమేమనుకున్నామంటే తను మామూలుగా రెగ్యులర్‌గా వర్క్‌కెళ్ళొచ్చి ఉండడం వల్ల అలా జరుగుతుందేమో తనకి అని నేను అనుకున్నాను చాలా సార్లు. సో, ఎందుకంటే అప్పట్లో కిడ్నీ టాబ్లెట్ తను యూజ్ చేసేవాడు జనరల్‌గా. సో, అది ఎక్స్‌పెక్ట్ చేసి పెరిగిపోద్దని అనుకోం కాబట్టి అలా అనుకున్నాం. ఆ తర్వాత మేము డాక్టర్ చూపిస్తే సడెన్‌గా క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోయాయి మీకు. సో, మీకు ఈ క్రియాటిన్ లెవెల్స్ వల్ల ఏమో మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ వల్ల ఇంకా పెరిగిపోతుంది. సో, మీకు డయాలసిస్ చేయాలి అన్నారు. సో, డయాలసిస్ అన్నది మెయిన్ మా హస్బెండ్‌కి ఇష్టం లేకపోవడం వల్ల డయాలసిస్ అన్నది ఆఫ్ చేసేసి అప్పుడు సార్ వీడియోస్ అప్పటికే నేను సారే చూస్తున్నాను. డైరెక్ట్‌గా మీకు కాల్ చేసి అప్పుడు కన్సల్ట్ అయ్యి సార్‌తో మాట్లాడానమాట.
అప్పుడు వాటర్ ఎక్కువ తాగేవారా?
ఆ! అప్పుడు కూడా డాక్టర్స్ చెప్పినట్టు టూ లీటర్స్ వాటరే తాగేవాడు. టూ అండ్ హాఫ్ అలా తాగేవాడు. అయినా తక్కువ తాగినా తనకి ఆహ్, ఎక్కువగా కాలువాపులు అనిపించేవి మాకు.
యూరిన్ వచ్చిద్దా? యూరిన్ వచ్చిద్ది బయటికి?
ఆ! యూరిన్ అయితే వచ్చేది గానీ, ఇప్పుడు ఇప్పుడెంత ఫ్రీక్వెంట్‌గా వస్తుంది. ఇప్పుడు six, seven times, eight times Mann మామూలుగా జనరల్‌గా ఎళ్ళేటప్పుడు కాకుండా యూరిన్‌లో ప్రోటీన్ అన్నది లీక్ అయిపోయేది.
యూరిన్‌లో పాస్ నురగొచ్చేది.
ఆ! పాస్ పోసేటప్పుడు తనకి ప్రోటీన్ అనేది లీక్ అయ్యేది. ఏంటి అన్నది మాకు తెలిసేది కాదు.
నురగొచ్చేది.
జనరల్‌గా ఏమైనా వస్తుందా ఏంటా అని డాక్టర్స్ అడిగితే ఆహ్, యాసిడ్స్ లాంటివన్నీ పెరిగిపోయాయి మీకు. సో, మనం వద్దు, ఇదంతా వద్దు, బ్లడ్‌ని ప్యూరిఫికేషన్ చేద్దాము. సో, అంతే డయాలసిస్ అంటే అదే బ్లడ్ ప్యూరిఫికేషన్‌లో ఉంటే ఇవన్నీ తగ్గుతాయి అన్నారు. సో, క అతనికి కూడా తెలుసు కదా! అది వద్దనుకున్నాం.
ఆవేశం వచ్చేదా?
హ్మ్. లైట్‌గా ఆయాసం వచ్చేది. ఆహ్, పడుకోలేకపోయేవాడు నైట్ టైము. మార్నింగ్ అంతా ఎంతసేపు వదిలేసినా పడుకునేవాడు జనరల్‌గా. నైట్ వచ్చేసరికి ఒక అన్‌ఈజీగా ఉండేదిమాట. అంటే మనం ఇప్పుడు బెడ్ మీద ఎలా ఫ్రీగా పడుకుంటున్నామో ఇదివరకు త్రీ మంత్స్ ముందు తను ఎలా పడుకునేవాడో అలా పడుకోలేకపోయేవాడు. సో, అది వాళ్ళు వాడిన తర్వాత పడుకోవడం ఒక ఫిఫ్టీన్ డేస్ కొంచెం అన్‌ఈజీగా ఫీల్ అయ్యాడు మెడిసిన్ పడిన వరకు. ఫిఫ్టీన్ డేస్ నుంచి తను మామూలు జనరల్‌గా నిద్రపోవడం, నడవడం, ఆయాసం లేకపోవడం, స్టెప్స్ ఎక్కినా ఆయాసం వచ్చేది కాదు. ఇదివరకు స్టెప్స్ ఎక్కేటప్పుడు లైట్‌గా ఆయాసం వచ్చేది. ఆహ్, ఇప్పుడు ఆ స్టెప్స్ ఎక్కినా ఆయాసం లేదు. ఇక్కడ నుంచి చాలా దూరం ఒక త్రీ, ఫోర్ కిలోమీటర్స్ తనే తనంతట తానే చెక్ చేసుకొని నడుస్తా ఉన్నాడిప్పుడు. అంటే నా సింప్టమ్స్ ఇప్పుడు అప్పటికి, ఇప్పటికి తన బాడీలో సింప్టమ్స్ ఎలా ఉంటదో తనకు బాగా తెలుసు కాబట్టి చేంజెస్ అన్నీ వచ్చాయి. ఆహ్, సో, డైట్ సార్ ఇచ్చిన డైటే ఫుల్లు మెయిన్ డైట్ అన్నది బాగా ఫాలో అవుతున్నాడు. దానివల్లే ఒక వన్ మంత్‌లో మనకి త్వరగా రికవరీ అన్నది వచ్చిందన్నమాట. సో, వాటర్ తాలూకా అది సార్ చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే ఫుడ్డు మొత్తం అంతా తగ్గించాడు. అన్నీ మిల్లెట్సే తింటాడు. రైస్ అన్నది తినడు. నాన్ వెజ్ అన్నది పూర్తిగా మానేశాడు. ఆహ్, నెక్స్ట్ డైలీ ప్రొడక్ట్స్ తనకి మామూలుగా అలవాటు లేదు. అది కూడా మానేశాడు. సో, డైలీ ఇదంతా యూజ్ చేయడం వల్ల ఏంటంటే బాడీ అంతా ఫ్రీగా ఉండి అన్‌ఈజీగా లేకుండా హ్యాపీగా ఉన్నాడు.
ఇప్పుడేమైనా ప్రోటీన్ పోతుందా? పోవట్లేదు.
అంటే ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ మనం ఒకవేళ యూరిన్ పాస్ ఆన్ చేస్తే ఒక one or two times protein పోవడం అది ఉంది. బట్ అప్పటికి ఇప్పటికి చాలా ఇంప్రూవ్‌మెంట్ అయితే బాగా కనిపించింది. సార్ కూడా అదే చెప్పారు. లెవెల్స్ అన్నీ బాగా తగ్గి అంతా మారింది అని చెప్పారు. సో, డైట్ ఫాలో అయితే ఆహ్, మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పి సారు చెప్పారన్నమాట.
ఈ గుమ్మలక్ష్మీపురంలో గోమాత ఆరోగ్యాశ్రమం గురించి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఆహ్, యాక్చువల్‌గా నేను ముందు గోమాత ఆశ్రమం నార్మల్‌గా మా హస్బెండ్‌కి ఏంటి తక్కువ ఏజ్‌లోనే ఇలా వచ్చిందని చెప్పి నార్మల్‌గా వీడియోస్ చదివేదాన్ని. స తర్వాత సార్‌తో ఫోన్‌లో ఒకసారి మాట్లాడాను. సో, నాకైతే ట్రస్ట్ అనిపించింది. అందుకే ఇంకా అసలు డాక్టర్స్ తనకి ట్రీట్మెంట్ నార్మల్‌గా అవుతున్నా, నేనది పట్టించుకోకుండా మా హస్బెండ్‌ని తీసుకొని ఇక్కడ కన్ కన్సల్ట్ చేశామాట. ఆహ్, మాకైతే మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే దీనివల్ల తగ్గుతుందని రివ్యూస్ ఫాలో అయ్యి, నెక్స్ట్ మాకు నమ్మకం వచ్చింది కదా! ట్రస్ట్ ఉంది కాబట్టే కదా ఇంత దూరం వచ్చాం మళ్ళాను. అది. దానివల్ల మేమిక్కడే కంటిన్యూ చేద్దామని.
అంటే మనం ఇప్పుడు అంటే పాత మెడిసిన్ పూర్తిగా ఆపేయమనేసి మందులు మ- వాడమన్నామా లేకపోతే ఎలా చెప్పాము?
లేదు. పాత మెడిసిన్స్ ఎప్పుడూ సారు మా ఆపేయమని చెప్పలేదు. ఇంగ్లీష్ మెడిసిన్‌తో పాటు డైట్ కంటిన్యూ చేయమని చెప్పారు. సో, ఇంగ్లీష్ మెడిసిన్ కంటిన్యూ వాడమని చెప్పారు. కానీ ఇంగ్లీష్ మెడిసిన్‌లో తను B P tablets every day two to three times కూడా యేసుకునేవాడు. డాక్టర్ టూ టైమ్స్ ఏసుకోమన్నా తను బీపీ ఎక్కువ లెవెల్స్ ఉండడం వల్ల త్రీ టైమ్స్ కూడా ఏసుకున్న రోజులున్నాయి. సో, ఇప్పుడు అదంతా లేకుండా నార్మల్‌గా బీపీ కంట్రోల్‌లో ఉంది. బీపీ వచ్చింది కాబట్టి రోజుకి వన్ టైమే టాబ్లెట్స్ అన్నది యూజ్ చేస్తున్నాడు.
సో ఆల్ ఆఫ్ సడన్గా మనం మందులు ఎప్పుడు ఆపలేదు.
ఆపలేదు. ఎప్పుడు మెడిసిన్ అన్నది ఆపలేదు.
సో నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమంటున్నామా, ఆపేయమంటున్నామా?
సార్ కొంచెం లేదు. నెఫ్రాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకోమనే చెప్తున్నారు సార్ ఇప్పటికీను. నెఫ్రాలజిస్ట్ కన్సల్టేషన్ ఉంటూనే డైట్ ఫాలో అవ్వమని చెప్తున్నారు. ఆహ్, ఆ టాబ్లెట్స్ కంపల్సరీ ఏసుకోమనే చెప్తున్నారు.
కాబట్టి టెస్టులు కూడా చేసుకుంటున్నారు ఎప్పటికప్పుడు, ఒకసారి తగ్గిపోయిందని వదిలేస్తాం.
లేదు లేదు. ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి నార్మల్‌గా హిమోగ్లోబిన్, క్రెటిన్ ఎలా ఉంది, యూరియా ఎలా ఉందన్నది తను టెస్ట్స్ చేసుకుంటూనే ఉన్నాడు. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్‌కి ఒకసారి టెస్ట్ చేసుకుంటూనే ఉన్నాడు. దాంట్లోనే త్రీ మంత్స్‌గా సార్‌నొచ్చి మేము జూలైలో కలిసినప్పటి నుంచి ఇప్పటికి creatinine levels, urea levels, phosphorus అన్నది కంటిన్యూగా తగ్గుతున్నట్టు ఆ టెస్ట్‌లో వచ్చాయి. అందుకే సార్‌తో కూడా వచ్చి కన్సల్ట్ చేసాం.
అంటే మీరు కేర్ టేకర్, మీ హస్బెండ్కి ప్రాబ్లం ఉంది, సో మీకు ఎంత డిఫికల్ట్ అనిపిస్తుంది ఇది చేయడం వల్ల?
హ్మ్. డిఫికల్ట్ అన్నది మనిషికి లైఫ్ అన్నది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి డిఫికల్ట్ ఏమి అనిపించలేదు. ఆహ్, మనం ఏదైనా ఇష్టంగా చేస్తే అది కష్టంగా అనిపించదు.
సో మీరేమైనా మారారా మరి ఇవన్నీ చేయడం, మీరు కూడా మారారా?
సింపుల్‌గా చెప్పాలంటే. హ్మ్. ఇవన్నీ చేయడం వల్ల నేను కూడా సార్ చెప్పిన వేపాకు నెక్స్ట్ కషాయం అంటే సార్ చెప్పారు కిడ్నీ పేషెంటే కాదు జనరల్‌గా కూడా తాగొచ్చు అని చెప్పారు. సో, అవి నేను తీసుకుందాం అని చెప్పేసి ట్రై చేస్తూ మధ్య మధ్యన ఆయనతో పాటు చేస్తున్నాను.
సో సన్లైట్లోకి వెళ్తున్నారు.
ఇప్పుడు అతను
ఆ! సన్‌లైట్‌లోకి వెళ్తున్నారు. ఇదివరకు మా హస్బెండ్‌కి యాక్చువల్‌గా స్వెట్టింగ్ ఉండేది కాదు. సన్‌లైట్‌లోకెళ్ళిన త్రీ మంత్స్ బ్యాక్ స్వెట్టింగ్ ఉండేది కాదు. ఏంటి స్ మామూలుగా తను బె మన్ మనిషిగా మామూలుగా తనకి విపరీతమైన స్వెట్టింగ్. అలాంటిది స్వెట్టింగ్ అంతా ఉండేది కాదు త్రీ మంత్స్ బ్యాక్. ఇప్పుడు సన్‌లైట్‌లోకెళ్ళేసరికి స్వెట్టింగ్ అది వచ్చేస్తుంది బాగాను. సన్‌లైట్‌లోకెళ్ళడం, తిరగడం, బండి మీద వాకింగ్, క్రికెట్ ఆడడం మెయిన్.
క్రికెట్ ఆడడం.
<chuckles> ఆహ్, ఎక్కువగా ఆ హాబీ అయితే ఉంది. ఎక్కువగా ఆడడం అవన్నీ బావున్నాయి ఇప్పుడు.
ఓకే. సో ఇక్కడ మనం ఇచ్చేది మందులేనా? మందులతో పాటు డైట్, లైఫ్ స్టైల్లో అంటే మనం ఎలా మెయింటైన్ చేయాలి, ఆలోచన, టెన్షన్ గురించి కూడా మనం చెప్తున్నామా?
ఆ! మెడిసిన్సే సార్ ఇచ్చినంత మాత్రాన ఇక్కడేం తగ్గిపోదు నాకు తెలిసి. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ కూడా మేము తీసుకుంటున్నాం గానీ, కాదు మెయిన్ ఇక్కడ మేము నేర్చుకున్నది నేను ఇంకా సార్‌ని చూసి ఇంకా ఇంకా ముందుకెళ్ళి చదువుతుంది కూడా మెయిన్ డైట్. హెర్బల్ ప్రొడక్ట్స్‌లో ఉన్న డైట్ మెయింటైన్ చేసి అవన్నీ చదివి, ఇంకా చదివి, ఇంకా ఏముంటదని తెలుసుకొని మెడిసిన్స్ ఇచ్చేసినంత మాత్రాన ఇదైతే మాత్రం తగ్గదు. నా అబ్జర్వేషన్‌లో త్రీ మంత్స్‌గా మెడిసిన్ వల్ల తగ్గేది కాదు. మెడిసిన్ ఎలా అయితే మెడిసిన్ ఎక్కడైనా తీసుకుంటాం కదా! అదైతే కాదు. Diet very important. Herbal products వాడితే ఖచ్చితంగా తగ్గుతుంది.
సో మీరు హాట్ వాటర్ థెరపీ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు?
హ్మ్. హాట్ వాటర్ థెరపీ ఫస్ట్‌లోని టూ టైమ్స్ చెప్పారు సార్. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. ఇప్పుడు మార్నింగ్ అంతగా అవ్వట్లేదని చెప్పి evening one and half hour hot water therapy అయితే మాత్రం కంటిన్యూయస్‌గా తను చేస్తున్నాడు.
టబ్ ఎలా సెట్ చేసుకున్నారు?
టబ్బు ఎలా సెట్ చేసామంటే <chuckles> ఒక బ్లూ కలర్ కుండీ లాంటిదుంది మా దగ్గర టబ్బు పెద్దది. దా సన్నీ హైట్‌కి, లెవెల్‌కి సరిపోయే టబ్బది. ఆ టబ్‌లోని హీటర్ ఆన్ చేసి హాట్ వాటర్ ఏసుకొని వదిలేసిన తర్వాత తను అందులో కూర్చొని చేస్తున్నాడనమాట.
ఓకే.
ఆ టబ్బుని అన్నది సెట్ చేసాము. ఎందుకంటే వాష్‌రూమ్‌లో హైట్ లెవెల్స్ ఉన్నాయన్నమాట. ఆ లెవెల్‌కి ఆ టబ్‌కి సెట్ చేసుకున్నాను నేను. అది.
అంటే అంతే తప్ప కొనలేదు.
కొనలేదు. కొనా
మీరు కొనుక్కుంటే డెబ్బై ఐదు వేలు బయట అమ్ముతారు. సో మన ఇంట్లోనే ఫ్రీగా చేసుకోవచ్చు.
అవును.
So sunlight free, hot water therapy free కదా.
అవును.
సో ఇంకా అంటే మీరు డైట్ ఇప్పుడు అతను ఆఫీస్లో చేస్తున్నారు, సో అక్కడ మరి డైట్ ఎలా మెయింటైన్ చేస్తారు?
ఆ! తన ఆఫీస్‌లో డైట్ ఏంటంటే ప్రతిదీ బాక్స్. ఆహ్, తను ఫ్రూట్స్ మార్నింగ్ డైట్ అయితే మాత్రం రెగ్యులర్‌గా తెలిసిందే ఎనిమిది లోపు చేసేయాలి కాబట్టి తను కంఫర్ట్‌గా ఉంది చేసేస్తున్నాడు. ఆఫ్టర్‌నూన్ వచ్చేసరికి కంపల్సరీ ఆఫీస్‌లోనే ఉండాలి. రావడానికి అవ్వదు కాబట్టి ప్రతీదీ ఇప్పుడు సారు ఘీలో వాడమన్నది, లెమన్ జ్యూస్‌లో వాడమన్నది, ఆహ్, నెక్స్ట్ ఆ పౌడర్స్ అన్నీ ఏంటంటే boxes only steel, plastic use చేయకుండా. స్టీల్ బాక్సెస్‌లో ప్యాక్ చేసి మా హస్బెండ్‌కి ఇస్తే మా హస్బెండ్ ఎలాగా రూమ్ ఉంటది కాబట్టి ఆ రూమ్‌లో తను కంపల్సరీగా ఆ టైం ప్రకారమే స్పూన్‌తో కలుపుకొని చేసి తను మిలియట్స్ ఫుడ్ తి తినేస్తున్నాడనమాట. అది.
సో
ఈవినింగ్ యాజ్ యూజువల్ ఇంటికొచ్చేస్తాడు కాబట్టి ఆఫ్టర్ సిక్స్ కల్లా వచ్చేస్తాడు తను. ఎందుకంటే ఎయిట్ థర్టీకే లాగిన్ అవుతాడు. సో, సిక్స్ కల్లా వచ్చేస్తాడు కాబట్టి ఈవినింగ్ ప్రాబ్లమ్ లేదు.
ఇంతకు ముందు ఉండే హ్యాబిట్స్ ఇప్పుడు ఆపేసినవి ఏంటి? టీ, కాఫీ అలాంటివి ఏమైనా?
ఆహ్, ఇంతకుముందు చాలా హ్యాబిట్స్ ఉన్నాయి మా హస్బెండ్‌కి చెప్పాలంటే. ఓవరాల్‌గా మా హస్బెండ్ ఈ డైట్ వల్లో మరేంటో గాని మొత్తం మారిపోయాడు. తను డ్రింక్స్ తాగేవాడు, కాఫీ అలవాటుంది, నెక్స్ట్ స్నాక్స్ తినడం అలవాటుంది, బయట ఫుడ్ అలవాటుంది బాగా. నెక్స్ట్ నాన్ వెజ్ కూడా ఎక్కువ తినేవాడు.
మెయిన్. ఇప్పుడు అవన్నీ పూర్తిగా అవాయిడ్ చేసేసాడు. పూర్తిగా నాన్ వెజ్ ఏకంగా మానే మానేసాడు. ఎగ్ అది తినేవాడు. ఎగ్ కూడా ఇప్పుడు మానేసాడు. డైరీ ప్రొడక్ట్స్ అయితే అలవాటు లేదు. తనకి పన్నీర్ అవన్నీ బాగా ఇష్టం. ఇప్పుడు సో, హెల్త్ ఇష్యూ వల్ల ఇంక మానేయాలి కాబట్టి అది కూడా పూర్తిగా మానేసాడు.
సో మీరు ఎలా అంటే ఆ, కొద్దిగా రిక్రియేషన్ సినిమాలకి కానీ వెళ్తున్నారా? పర్లేదు, అలా టెన్షన్ పడుతున్నారు?
ఆ! ఆ! అటేం లేదు సార్. ముందైతే ఫుల్‌గా టెన్షన్ ఉండేది. నాకు త్రీ మంత్స్ బ్యాక్ నన్ను చూసినప్పటికి, ఇప్పటికి తేడా తెలుస్తది మేడంకి. ఎందుకంటే అప్పుడు టెన్షన్ ఉండేది. ఎప్పుడు ఏం జరుగుతదో, ఒంట్లో బావుంటదా? లేదా? లెగ్గలడా? పడుకోగలడా? బట్ ఇప్పుడైతే అదేం లేదు. మూవీస్‌కెళ్ళడం, బయటికెళ్ళడం, షాపింగ్‌కెళ్ళడం, ఎంతసేపైనా తను స్టాండ్ అయ్యి నించోవడం అవన్నీ ఉండేది. ఇదివరకు ఏంటంటే కొంచెం హాఫ్ అన్ అవర్‌కే కొద్దిగా అన్‌ఈజీగా ఉంది. వద్దులే నువ్వు చూసుకొనొచ్చేయి అనేవాడు. ఇప్పుడు అలా ఏం లేదు. తను రొటీన్‌గా నాతో పాటు ఫాలో అవుతున్నాడు.
సరే, ఇంకేమైనా చెప్తారా?
ఆహ్, యాక్చువల్‌గా సార్ చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ ఏంటి అంటే హెర్బల్ యూజ్ చేసేదేంటంటే బయట మనం కనిపెడితే మనకి ఫ్రీగా దొరికేదే. సార్ మెడిసిన్ని పక్కన పెడితే బాగా మనం గమనిస్తే, సార్ చెప్పింది బాగా మనం విండి చేస్తే గనక సార్ చెప్పినవన్నీ మా ఇంటి చుట్టూనే ఉన్నాయి. మళ్ళా నేను సిటీలోనే ఉంటాను, ఫ్లాట్‌లోనే ఉంటాను. కానీ అవన్నీ బాగా కనిపెట్టి అవన్నీ చేస్తే డెఫినిట్‌గా తగ్గుతుంది. అంత కష్టపడాల్సిన అవసరం అయితే నాకైతే అనిపించలేదు. ఆహ్, ఫస్ట్ చెప్పేటప్పుడు అందరికీ గాబరాగా అనిపిస్తది. కానీ అంత కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఆయన చెప్పినవన్నీ నేను అన్నీ ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకొని వన్ వీక్ ఒకసారి స్టోర్ చేసుకోవడం, చేయడం. అలా నేను త్రీ మంత్స్ అలాగే ఫాలో అయ్యాను నేను. అంతే. Thank you so much.